పశ్చిమగోదావరి జిల్లాలో ప్రసిద్ధిగాంచిన భీమవరంలో వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో సంక్రాంతి సంబరాలకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఫిబ్రవరి రెండవ శుక్రవారం వరకు ఈ ఉత్సవాలు కొనసాగనున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కాగా ఈ ఆలయంలో అమ్మవారికి యాభై ఒక్క కేజీల బంగారంతో అలంకరణ జరుగుతుందంటున్న ఆలయ ఈవోతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమగోదావరి జిల్లా ఇక్కడ భీమవరంలో ఉన్నాం, మావుళ్ళమ్మ టెంపుల్లో అయితే ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ అంటే సంక్రాంతి మొదలైందంటేనే ఇక్కడ నెల రోజుల పాటు సంక్రాంతి ఉత్సవాలు మావుళ్ళమ్మ టెంపుల్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. అసలు సంక్రాంతికి సంబంధించి ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ నెల రోజుల పాటు సంక్రాంతి సంబరాలు జరుగుతూనే ఉంటాయి మావుళ్ళమ్మ టెంపుల్లో, అది అసలు ఏ విధంగా జరుగుతాయి అంటారు, ఏంటి దీని ప్రత్యేకత ఏంటంటారు?
పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, మర్రి చెట్లతో ఈ ప్రాంతం అంతా నిండి ఉండేదండి. మామిడి తోపులో అమ్మవారు వెలిసారు కాబట్టి మావుళ్ళమ్మ నామకరణంతో అమ్మవారు విరాజిల్లుతున్నారు. పూర్వం ఈ ప్రాంతంలో నూరిల్లు కూరగాయల పండుగతో సంఘం వారు గత అరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ కూరగాయల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. ఇది మొదట్లో ఐదు లాంతర్లో మార్కెట్ అనేవారు. తర్వాత ఆదివారం బజార్ అని వచ్చింది. వీళ్ళు ఇలా కూరగాయల పండుగ చేసుకుంటూ ఉంటే వీళ్ళకి అమ్మవారి యొక్క ఆశలతోటి వాళ్ళ లాభాలు వస్తే మన అమ్మవారి వల్ల వృద్ధిలోకి వస్తున్నాం. అమ్మవారికి మనం ఏదైనా వార్షికోత్సవాన్ని చేయాలని భావించినప్పుడు ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలోనే జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు. కానీ దాన్ని విభిన్నంగా జనవరి నెలలో చేయాలని చెప్పి వీళ్ళు తలించి ఇది అరవై రెండో సంవత్సరం. అరవై రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా జనవరి పదమూడో తారీఖు నాడు, అంటే ఒక్కొక్క సంవత్సరం మనకి భోగి పండుగ పదమూడు పద్నాలుగు పదిహేను వస్తుంది, ఓ సంవత్సరం పద్నాలుగు పదిహేను పదహారు వస్తుంది. వీళ్ళు అదేం పెట్టుకోకుండా జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరిలో వచ్చే రెండో శుక్రవారం నాడుతోటి ఆఖరి రోజున అఖండ అన్న సమారం చేయడంగా వీళ్ళు ఆనవాయితీగా పెట్టుకున్నారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖు నుంచి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రారంభమై ఫిబ్రవరి పదమూడు తోటి రెండో శుక్రవారం వచ్చింది ఈ సంవత్సరం. ఫిబ్రవరి పదమూడు తోటి ఉత్సవాలు ముగుస్తాయి. ఆఖరి రోజున అమ్మవారికి అఖండ అన్న సమారం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మా దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయటం గత ఇరవై సంవత్సరాల నుంచిగా మాకు పెట్టుకున్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా చివరి పది రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేస్తాం. ఈ జనవరి పదమూడు పేరుపై ఫిబ్రవరి పదమూడు ముగుస్తాయి కాబట్టి అమ్మవారిని దర్శించుకుని మనకి ఏ కోరికోనా కూడా నెరవేర్చే తల్లి మహాతల్లి మావులమ్మవారు కాబట్టి మనం ఆ అమ్మవారిని ఉత్సవాలు దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం.
ఆలయ ఈవో గారు అయితే ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అమ్మవారికి శిలకార కోరిక అలా మిగిలిపోయి ఉంది బంగారు శారీ, ఈ ఈ సంవత్సరం ఉత్సవాల్లో శారీ ఏమైనా అవకాశాలు ఉంటాయంటారా, లేకపోతే టైం పడుతుంది అంటారా?
అమ్మవారిది సంపూర్ణ స్వర్ణాలంకరణతో యాభై ఒకటిన్నర కేజీలు అమ్మవారికి అలంకరణ ప్రస్తుతం ఉంది. ఇది కాకుండా భక్తుల వల్ల పోగైన బంగారం ఇరవై మూడు కేజీల బంగారం కార్యాలయంలో రెడీగా అందుబాటులో ఉంది. దీనికి ఇరవై మూడు కేజీలతో ప్రస్తుతం ఆభరణాలు తయారు చేయించడానికి ఉన్నతాధికారుల అనుమతికి నివే అనుమతి ఉత్తర్వుల కోసం నివేదన జరిగింది. తొందరలో అనుమతి ఉత్తర్వులు వస్తాయని ఆశాభావంతో ఉన్నాము. దాంతో కలిపి అమ్మవారు డెబ్బై ఐదు కేజీలు స్వర్ణ వస్త్ర అలంకరణ పూర్తవుతుంది. అంటే స్వర్ణ వస్త్రం అంటే అమ్మవారిని సంపూర్ణ స్వర్ణాభరణాలతో అలంకరణ అన్నది ప్రధానమైన ఉద్దేశం. అందులో యాభై ఒకటిన్నర కేజీలు ఇప్పటికీ అలంకరణ జరిగింది. ప్రస్తుతం మూడు వందల అరవై ఐదు రోజులు అలంకరణలో ఇంత పెద్ద ఎత్తున బంగారం ఉంది ఇక్కడ భీమవరంలోనే. అంటే మిగతా చోట బంగారం ఎక్కువ ఉంటూ ఉండొచ్చు, కానీ ఇరవై మూడు వందల అరవై నాలుగు రోజులు బంగారం ఎక్కువ సం సంపూర్ణంగా అలంకరణలో ఉన్నది ఇక్కడే. ఈ యాభై ఒకటిన్నర కేజీలు నూ బంగారం, నూట ఎనభై కేజీలు వెండితో అమ్మవారు లోపల ఉన్నారు, అలంకరణలో ఉన్నారు. ఇదాక ఇరవై మూడు కేజీలు రెడీగా మనకి భక్తులతో సమర్పించిన బంగారం మనకి కార్యాలయంలో అందుబాటులో ఉంది. దానికి కమిషనర్ దేవ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంది. అనుమతి ఉత్తర్వుల కోసం గౌరవ శాసనసభ్యుల వారు కూడా చాలా విశేష ప్రయత్నం చేస్తారు. తొందరలో సానుకూలంగా ఉత్తర్వులు రాగానే ఈ పని మొదలయ్యి మరో పది కేజీలు పోగి మొత్తం వంద కేజీలతో అమ్మవారు సంపూర్ణమైన అలంకారంతో చూసి భాగ్యం అమ్మవారి అనుగ్రహంతో సాధ్యం అవుద్దని రెండు సంవత్సరాలను అవుద్దని ఆశాభావంతో.
సంక్రాంతి ఇక్కడ ఉత్సవాలు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో స్టార్ట్ అవుతాయి. ఆ రోజు నుంచి కూడా నెల రోజుల పాటు కూడా ఇక్కడ అమ్మవారి శ్రీ మావుళ్ళమ్మవారి ఉత్సవాలు అయితే నెల రోజులు జరుగుతాయి. అంటే జనవరిలో జనవరి పదమూడున స్టార్ట్ అవుద్ది, అలాగే ఫిబ్రవరి రెండవ శుక్రవారానికి క్లోజ్ అవుద్ది అని చెప్పి అంటున్నారు ఇక్కడ ఆలయ అధికారులు అయితే, అర్చకులు అయితే. అంటే వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా అన్ని సదుపాయాలు కూడా తీసుకున్నాం అంటున్నారు. అలాగే ఆలయానికి యాభై ఒక్క కేజీల బంగారంతో ఎప్పుడు కూడా నిత్యం అలంకారం జరుగుతూనే ఉంటుంది. మొత్తం డెబ్బై ఐదు కేజీల బంగారము, ఇంకొక ఇరవై ఐదు కేజీలు వస్తే మొత్తం వంద కేజీలతో శారీ మొత్తం అన్నీ కూడా అలంకరణలు మొత్తం అన్నీ కూడా సమకూర్చుకునే విధానంగా ఎదరికెళ్తారని చెప్పి ఆలయ ఈవో గారు చెబుతున్నారు. ఇది ఇక్కడ తాజా విషయం అయితే. కెమెరా పర్సన్ బాబీతో సతీష్, భీమవరం, మావుళ్ళమ్మ టెంపుల్ నుంచి Raj News.